Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కేంద్ర వైద్యారోగ్య శాఖ ఇటీవల వెలువరించిన హెల్త్ డైనమిక్స్ ఆఫ్ ఇండియా 2022-23 నివేదిక ఒకసారి చూద్దాం. తెలంగాణ రాష్ట్ర జనాభా 3.81 కోట్లు. తెలంగాణ రాష్ట్ర జనాభా 3.81 కోట్లు. తెలంగాణ జనసాంద్రత 386. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర జనాభా 3.81 కోట్లు, జనసాంద్రత 386 మేర ఉన్నట్లు కేంద్ర వైద్యారోగ్య శాఖ ఇటీవల వెలువరించిన హెల్త్ డైనమిక్స్ ఆఫ్ ఇండియా 22-23 నివేదిక తెలిపింది. 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర జనాభా 3.5 కోట్లు కాగా జనసాంద్రత 312. దేశ జనాభాలో రాష్ట్ర జనాభా 2.89%. దేశ జనాభాలో రాష్ట్ర జనాభా స్థానం 12. 2001-11 మధ్యకాలంలో జనాభా పెరుగుదల వృద్ధి 13.58%. ఇక తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తెలంగాణ సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం దీన్ని 2014 ఆగస్టు 19 నిర్వహించారు. దీని ప్రకారం రాష్ట్ర జనాభా 3.63 కోట్లు, 3.63 కోట్లు. ఇక హెల్త్ డైనమిక్స్ ఆఫ్ ఇండియా 22-23 నివేదిక ప్రకారం రాష్ట్ర జనాభా 2023 జూలై నాటికి 3.81 కోట్లు కాగా జనసాంద్రత 386. ఇది పట్టణ ప్రాంతాల్లో 4885, గ్రామీణ ప్రాంతాల్లో 210గా ఉంది. దేశంలో 2023 జూలై నాటికి జనాభా అంచనాలను పట్టణాలు, గ్రామాల్లో వైద్య ఆరోగ్యాల పరంగా ఉన్న మౌలిక వసతులు, మానవ వనరుల గురించి ఈ నివేదిక వెల్లడించింది. 2023 జూలై 1 నాటికి తెలంగాణ రాష్ట్ర జనాభా 3,81,35,000కు చేరింది. 2011-23 మధ్యకాలంలో గ్రామీణ జనాభా 16,93,313 అనగా -7.84% తగ్గింది. పట్టణ జనాభా 46,34,335 అనగా 34.05% పెరిగింది.
ఈ నివేదిక ప్రకారం ఢిల్లీ దేశంలోనే అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రంగా నిలిచింది. జనసాంద్రత ఢిల్లీలో చూస్తే 14,491. తర్వాతి స్థానాల్లో చండీగఢ్, పుదుచ్చేరి, లక్షద్వీప్, దాద్రా నగర్ హవేలీ, బీహార్, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ ఉన్నాయి. ఇలా తెలంగాణ వరుస క్రమంలో 18వ స్థానంలో నిలిచింది 386 జనసాంద్రతతో. గుజరాత్ 366, కర్ణాటక 354, ఆంధ్రప్రదేశ్ 327 జనసాంద్రత కలిగి ఉంది. జాతీయ సగటు కంటే తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో జనసాంద్రత తక్కువగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో 327, తెలంగాణలో 386. తెలంగాణలో 2020 నాటికి జననాల రేటు 16.4%గా ఉంది. ఇది గ్రామాల్లో 16.8%, పట్టణాల్లో 15.9%గా ఉంది. మరణాల రేటు 6%గా నమోదైంది. గ్రామాల్లో అయితే 7.2%, పట్టణాల్లో 4.2%గా ఉంది. ఇక శిశు మరణాల రేటు 21%గా నమోదైంది. గ్రామాల్లో ఇది 24%, పట్టణాల్లో 17%గా ఉంది. ఇక గిరిజన జనాభా 2023 జూలై నాటికి రాష్ట్రంలో గిరిజన జనాభా 27,08,468గా నమోదయ్యింది. ఇక కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ వెలువరించిన హెల్త్ డైనమిక్స్ ఆఫ్ ఇండియా 22-23 నివేదిక వివరాలు ఒకసారి చూస్తే 2023 జూలై 31 నాటికి జనాభా అంచనాల ప్రకారం తెలంగాణలో 16% పిహెచ్సిలకు 84% సామాజిక ఆరోగ్య కేంద్రాల కొరత ఉంది. గ్రామాల్లోని 4228 ఆరోగ్య కేంద్రాల్లో 1942కు మాత్రమే ప్రభుత్వ భవనాలున్నాయని తెలిపింది. మిగిలినవి అద్దె, పంచాయతీ భవనాల్లో నడుస్తున్నాయి. 594 పిహెచ్సిల్లో 593కి సొంత భవనాలున్నాయి. ఒకటి పంచాయతీ భవనంలో నడుస్తుంది. 29 కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు అన్నీ సొంత భవనాల్లోనే నడుస్తున్నాయి. 594 పిహెచ్సిలో 48% మాత్రమే 24 గంటలు సేవలు అందిస్తున్నాయి. 48% మాత్రమే 24 గంటలు సేవలు అందిస్తున్నాయి. 48% కేంద్రాల్లోనే కాన్పు గదులు, ఆపరేషన్ థియేటర్లు, 4 పడకలు ఉన్నాయి. ఈ సెంటర్లన్నిటికీ 100% విద్యుత్, నీరు, రహదారి, కంప్యూటర్ సౌకర్యాలు ఉన్నాయి. ఇక గ్రామీణ ఆరోగ్య ఉప కేంద్రాల్లో 771 మహిళా ఆరోగ్యకర్తలు, ఏఎన్ఎం పోస్టులు, 226 కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తాజా జనాభా అంచనాల ప్రకారం రాష్ట్రంలోని పట్టణ ప్రాంతాల్లో 365 పిహెచ్సిలకు గాను 275 మాత్రమే పనిచేస్తున్నాయి. వీటిలో 75కి 57 సిహెచ్సిల్లో 4ంటికి సొంత భవనాలు నిర్మించాల్సి ఉంది. రాష్ట్ర గ్రామీణ ప్రాంతాల్లోని ఒక్కో ఆరోగ్య ఉపకేంద్రం పరిధిలోకి 4705 మంది, పిహెచ్ పరిధిలోకి 33,488 మంది, సామాజిక ఆరోగ్య కేంద్రం పరిధిలోకి 6,85,931 మంది వస్తున్నారు. ఆరోగ్య ఉపకేంద్రాలు తమ చుట్టూ 2.18 కిలోమీటర్ల పరిధిలో, పిహెచ్సిలు 4.71 కిలోమీటర్లు, కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాలు 19.11 కిలోమీటర్ల పరిధిలో వారికి వైద్యం అందిస్తున్నాయి. ఆరోగ్య ఉపకేంద్రాల పరిధిలో సగటున 3, పిహెచ్సి పరిధిలోకి 19, సిహెచ్సి పరిధిలోకి 387 పల్లెలు వస్తున్నాయి. ఇక తెలంగాణలోని గిరిజన ప్రాంతాల పరిధిలో 621 ఆరోగ్య ఉపకేంద్రాలు, 95 పిహెచ్సిలు, 9 కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ఇక రాష్ట్రంలో గిరిజన జనాభా 27,08,468గా ఉంది. ఈ ప్రాంతాల్లో అవసరమైన దానికంటే 281 ఆరోగ్య ఉపకేంద్రాలు, 40 పిహెచ్సిలు, 24 సిహెచ్సిలు తక్కువగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర జనాభా మరియు సాంద్రతను గురించిన కొంత సమాచారం. కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ వెలువరించిన హెల్త్ డైనమిక్స్ ఆఫ్ ఇండియా 22-23 నివేదిక ప్రకారం తెలంగాణ రాష్ట్ర జనాభా 3.81 కోట్లు, జనసాంద్రత 386. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.